నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ధనుర్మాసం యొక్క విశిష్టతని, చేయవలసిన పూజల్ని మనకు తెలియచేయడానికి vanaja ramisetty గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మనకున్న అన్ని సందేహాల్ని మేడం అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం, బాగున్నారా?
నమస్తే మా. బాగున్నానమ్మా. Thank you.
చాలా రోజులు. సో ధనుర్మాసం స్టార్ట్ అయింది మనకి 16వ తారీఖు నుంచి.
అవును.
ఆ ధనుర్మాసం యొక్క విశిష్టతలు ఏంటి, విశేషాలు ఏంటి మాకు మా ప్రేక్షకులకి తెలియజేయాలి.
ఓకే. ధనుర్మాసం గురించి చెప్పుకోవాలంటే చాలా చాలా ఉన్నాయి విశిష్టతలు. అయితే మామూలుగా ధనుర్మాసాన్ని ఏమంటారంటే మార్గశిర మాసంలో వచ్చేదే ధనుర్మాసం కూడా. అయితే కృష్ణుడు స్వయంగా ఏమంటాడంటే ఆయనే మాసాలలో ఆయన మార్గశిర మాసం అని చెప్తారు. అందుకే విష్ణు పూజలు ఎక్కువగా ఎక్కడ చూసినా మనకి నగర సంకీర్తన దగ్గర నుంచి మొదలు పెడితే ఎక్కడ చూసినా విష్ణు ఆరాధనలే ఎక్కువగా వినబడుతూ ఉంటాయి మనకు కదా, ఏ గుడికి వెళ్ళినా ఏం చేసినా. అయితే ఈ మాసం ఇంకొక విశిష్టత ఏంటంటే మనకి ఎలాగైతే 365 రోజులు ఎలా అయితే ఉంటాయో దేవతలకి మన ఒక్క సంవత్సరం వాళ్ళకి ఒక రోజుతో సమానం అన్నమాట. అయితే ఈ టైం ఏదైతే ఉంటుందో ధనుర్మాసం కానీ మార్గశిర మాసం ధనుర్మాసము, ఇది దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం అన్నమాట. అందుకే ఈ మాసంలో బ్రాహ్మీ ముహూర్తానికి ఎక్కువ మనము అంటే విశిష్టత. ఆ టైంలోనే లేచి ఎవరిని చూసినా ఉదయాన్నే లేచి సూర్యోదయానికంటే ముందే సూర్యోదయానికల్లా పూజ, ఇంట్లో పూజ ముగించేసుకునేలాగా ఉండాలి. ఎందుకంటే మనం చేసిన ఈ పూజలో భగవంతుడికి కూడా బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి చాలా మనం చేసిన దానికి 1000 రెట్లు ఫలితం ఉంటుంది ఈ నెలలో ఏ పూజలు చేసినా. అది ఇంకొకటి ఏంటంటే ఏది చేసినా అంటే ఈ మాసంలో పూజలు ఎక్కువగా ఏమంటారంటే ఆడపిల్లలకి మంచి భర్త రావాలి అన్నా కానీ, అలాగే మనకి సంతానం లేని ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి సంతానం కలగాలన్నా కానీ మధుసూదన ఆరాధన అంటే ఈ నెలని మధుసూదన ఆరాధన చేసే నెలగా కూడా అంటారనమాట. మధుసూదన మాసం అంటారు, కృష్ణుడు మాసం. సో ఇలాగ రకరకాల గోపికలు కృష్ణుడు కోసం ఎక్కువగా పూజలు చేసిన మాసం కూడా ఇదే మాసం. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్తే మనకి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. అయితే ఈ మాసంలో ముఖ్యంగా చేయాల్సిన, ఇంపార్టెంట్గా చేయాల్సిన పూజలు ఇవన్నీ ఏంటంటే విష్ణు ఆరాధన, ఉదయాన్నే సూర్యోదయానికల్లా విష్ణు ఆరాధన చేసుకోవడం. అయితే మనం ఎలాగైతే దీక్షలు చేస్తూ ఉంటారు చాలామంది, అలాగే ఈ నెలలో కూడా ఎవరైనా అంటే మామూలుగా ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసాలు ఉండడము, నేల మీద నిద్రపోవడం దగ్గర నుంచి మాంసాహారాలు అవన్నీ మానేసి కంఫర్ట్స్కి దూరంగా చాలామంది ఉంటారనమాట. అంటే లగ్జరీస్, కంఫర్ట్స్ అవన్నిటినీ దూరంగా ఉంచేసి ప్రతిరోజు దైవతారాధన చేసుకుంటూ విష్ణు సహస్రనామాన్ని కనుక మనం రెగ్యులర్గా చదువుకున్నట్టయితే విష్ణు సహస్రనామంతో పాటు లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం ఇవన్నీ అన్నమాట. అంటే ఇద్దరికి ప్రీతికరమైన నెల కాబట్టి మనం మనసులో ఉన్న కోరికను భగవంతుడికి చెప్తూ తులసి దళాలు చాలా విశిష్టత ఇప్పుడు. అయితే ఈ నెలలో ఇంకొక విశిష్టత ఏంటంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రంగు పసుపు రంగు.
ఆ పసుపు రంగు పూలతోటి, తులసి దళాలతోటి విష్ణుమూర్తి ఆరాధన ప్రతిరోజు చేసినట్టయితే గనక మన మనసులో ఎటువంటి కోరికున్నా, అంటే ధర్మబద్ధమైన కోరిక కోరుతూ భగవంతుడికి ఆరాధన చేసినప్పుడు తప్పకుండా ఆ కోరికలు తీరుతాయి మనకి.
విష్ణు సహస్రనామము లక్ష్మీ కటాక్షంది చదువుకుంటే మంచిదన్నారు. అది ఏ టైంలో చదవాలనేది కొంతమందికి తెలియదు. అంటే కొంతమంది కూర్చొని చదివేస్తూ ఉంటారు, పడుకొని ఏదో అయిపోతుంది కదా అన్నట్టు ఉంటుంది కదా. ఏ టైంలో చేస్తే ఇంకా ఎక్కువ ప్రతిఫలం దక్కుతుంది అంటే?
బ్రాహ్మీ ముహూర్తం. బ్రాహ్మీ ముహూర్తం అంటే చాలా మందికి చాలా డౌట్లు ఉంటూ ఉంటాయి కాబట్టి బ్రాహ్మీ ముహూర్తం టైం మనము క్యాలెండర్‌లో చూసుకుంటే సరిపోతదనమాట. మనకు అందులో ఉంటది. అంటే ఒక ఫిక్స్డ్ టైం అంటూ ఉండదు. ఇప్పుడు సూర్యోదయానికంటే కొన్ని గడియల ముందు మనకి బ్రాహ్మీ ముహూర్తం ఉంటది. సో, ఆ టైం మనం చూసుకొని బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర చేసి అప్పుడు దీపారాధన చేసుకునేలాగా చూసుకొని, ఎప్పుడైతే దీపారాధన చేస్తారో ఆ టైంలోనే విష్ణు సహస్రనామం చదువుకోవడం శ్రేష్టం అన్నమాట. చాలా మందికి ఇంకా ఎవరైనా మొదలు పెడదాము అనుకున్నప్పుడు అయితే గనక చదవడం కాస్త ఇబ్బంది అవుతది కాబట్టి, ఎందుకంటే మనం చదువుతూ ఉంటే మనకి ఈజీ అయిపోతూ ఉంటది. ఎప్పుడైనా చూడు మన లలిత సహస్రనామం మొదలు పెట్టినప్పుడు మనకు ఆల్మోస్ట్ 45, 50 నిమిషాలు పడుతది. అలవాటు అయిపోతే 20 మినిట్స్ మాక్సిమం 20 నిమిషాల్లో ఫినిష్ చేసుకుంటాం. కాబట్టి విష్ణు సహస్రనామం ఎవరైనా చదవాలి, ఈ నెల నుంచి మొదలు పెట్టాలి అనుకుంటే గనక కొంచెం ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వింటే మనకు తొందరగా ప్రాక్టీస్ అవుతది. మనము ఆడియో పెట్టుకుని పుస్తకం చేతిలో పట్టుకొని చదువుతూ ఉంటే మనకు ఉచ్చారణ కూడా క్లియర్‌గా ఉంటది. అట్లా కాస్త ప్రాక్టీస్ చేసుకొని ఏది చేసినా, ఏ పూజ అయినా కానీ ఈ మాసం అనే కాకుండా ప్రతిరోజు కూడా పూజ సూర్యోదయానికల్లా అయిపోవాలన్నమాట. మనం ఎప్పుడైతే ప్రతిరోజు సూర్యోదయాన్ని చూస్తామో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్.
అవును.
కాబట్టి ఎనీ టైం ఇంకా వీలు కాని వాళ్ళ ఆరోగ్య సమస్యలు, పెద్దవాళ్ళు వాళ్ళందరూ ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ టైం వేరేగా ఉంటది కాబట్టి మెల్లిగా లెగుస్తారు. లేచి వాళ్ళ పనులన్నీ చేసుకొని మెల్లిగా 10, 11 గంటలకి అట్లా అది ఓకే.
అవును.
ఆరోగ్యం సహకరించినప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఓకే. కానీ నిజంగా ఓపిక ఉండి చెయ్యాలి అన్నప్పుడు ఈ నెల మాత్రం బద్దకించకుండా ఉదయాన్నే లేచి చేసుకోవడం అండ్ చల్లటి నీళ్ళు చేసుకోమని చెప్తారు స్నానం.
మరి ధనుర్మాసం అంతా కూడా చేయడం కుదరని వాళ్ళకి ఏమన్నా అదర్ ఆప్షన్ ఉందా మేడం?
<chuckles> అంటే ఈ మాసంలో చేసుకోగలిగితే శ్రేష్టము. ఇది లేనప్పుడు ఇంకా మనకి వేరే నెలలు ఉంటానే ఉంటాయి గదా! శ్రావణ మాసం అని, కార్తీక మాసం అని ఇట్లాంటివన్నీ మంచి అంటే మనకి మన సాంప్రదాయంలో ఎన్నో ఉన్నాయన్నమాట మంచి మంచి నెలలు. ఇవన్నీ కొంచెం మధ్యలో ఆషాఢ మాసం ఇలా మూడు అలా వచ్చినప్పుడు మినహాయిస్తే మిగతా నెలలన్నీ మంచి నెలలు. ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈ నెలలో చేసింది
అంటే ధనుర్మాసం ఒకటి మనకి చాలా శ్రేష్టమైంది అని అంటుంటారు కదా.
అవును. అవును. అవును.
సో కొంతమంది ధనుర్మాసం అంతా కుదరని వాళ్ళు ఉంటారు. అందులో మధ్యలో ఏదో ఒక రోజు ఈ రోజు చేసుకుంటే బాగుంటది అన్న రోజు ఉంటుంది కదా.
ఏకాదశి వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఈ మాసం ఎప్పుడైనా కుదిరినా కుదరకపోయినా ఏకాదశి, పౌర్ణమి ఇలా వస్తూ ఉంటాయి కదా! అప్పుడు ఖచ్చితంగా ఈ పూజలన్నీ చేసుకొని ఈ నెలలో ఇంకా చేయాల్సింది ఏంటంటే నది స్నానాలు, దానాలు ఇవన్నీ ఎంతగా చేస్తే ఇంకా ఏమంటారంటే మనకి కొన్ని ప్లేసెస్‌లో ఒక అంటే ఈ నెలంతా మనకి ఎలాగైతే కొన్ని ప్రాంతాల్లో దసరాకి పెద్దలకి పొత్తర్లు అవి ఇస్తూ ఉంటారో, ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఈ నెలలో పెద్దలందరూ నేల మీద ఉంటారని చెప్తారనమాట. మన ఇంటి మనం ఏం పెడతామా అని చూస్తూ ఉంటారు. సో, మీ పెద్దవాళ్ళు ఎవరైతే గతించిన వాళ్ళు ఉంటారో వాళ్ళ పేర్ల మీద కొన్ని కొన్ని దానాలు అవి చేయడం, వాళ్ళకి స్వయం పాకం అవన్నీ మీకు ఇష్టమైన వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే నార్మల్‌గా సంక్రాంతి టైంలో ఎలాగో చేస్తాం కాబట్టి ఆ టైంలో ఇవి మర్చిపోకుండా చిన్న చిన్న నియమాలు పాటిస్తే సరిపోతుంది మనకి.
అవును. ఓకే. సో ఈ ధనుర్మాసం యొక్క విశిష్టతని, చేయవలసిన పూజల్ని చాలా చక్కగా మాకు మా ప్రేక్షకులకి షేర్ చేసినందుకు thank you so much.
నమస్తే అమ్మా.